హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Ravitha Diaries. ఈరోజు వచ్చేసి మన యూట్యూబ్ ఛానల్ అయితే చూస్తున్నారు కండి, భలే కరకరలాడే వడియాలు ఎలా చేసుకోవచ్చో, ఎంతో టేస్టీగా ఎంతో ఈజీగా ఎలా చేసుకోవచ్చో చూద్దామండి. అది కూడా మనం తినేటప్పుడు భలే కరకరలాడుతూ ఉంటాయి కదా, అంతే టేస్టీగా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. చూస్తున్నారు కదా, మనమైతే ఇంకా పొయ్యి వెలిగించేసి పొయ్యి మీద ఇలాంటి పెద్ద డబరా పెట్టేసుకోవాలండి. దానిలోకి మనం 8 లోటాలు వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. 8 లోటాలు ఎందుకు అంటే ఒక లోటా బియ్య పిండికి 8 లోటాలు యాడ్ చేసుకోవాలండి. వాటర్ అనేది మరుగుతూ ఉంటాయి అన్నమాట. మనమైతే దీనిలోకి saggu biyyam కూడా యాడ్ చేసుకోవాలి. 100 గ్రాములు saggu biyyam అండి. నీట్గా వాష్ చేసుకుని ఏదైతే వాటర్ మరుగుతూ ఉంటున్నాయి కదా, ఆ వాటర్లో యాడ్ చేసుకోవడం. ఎప్పుడు ఈ వడియాల పేరు వచ్చేసి saggu biyyam అలాగే బియ్య పిండితో వేసామండి మేమైతే. అలాగే దీనిలో అల్లం ఎండుమిర్చి వేసుకుంటే చాలా టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది అనమాట. ఇంకా అల్లాన్ని ఎండుమిరగాయలు ఇలా దంచేసుకోవడమే. ఇవి కూడా యాడ్ చేసుకుంటే తినేటప్పుడు చాలా టేస్ట్ అనేది మనకి తగులుతూ ఉండిద్ది అనమాట ఆ వడియంలో. ఇంకా నీట్గా దంచేసుకుని మనం ఏదైతే వాటర్ అనేది మరుగుతూ ఉన్నాయి కదండి, వాటర్లో యాడ్ చేసుకోవడమే. చూసారు కదా, వాటర్ అనేది మరుగుతూ ఉన్నాయి కదా, ఇంకా ఇప్పుడు మనం యాడ్ చేసుకోవచ్చు ఇప్పుడు ఆ పేస్ట్ని. అల్లం అలాగే ఎండుమిర్చి పేస్ట్ అనమాట. మనం ఇంకా మూత పెట్టేసుకుందాం. మీకు ఇందాక చెప్పాను కదండి, మనమైతే దీనిలోకి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకోవచ్చు, ఒక 2 స్పూన్లు. దీని తర్వాత మనం 8 లోటాలు వాటర్ అయితే యాడ్ చేసుకున్నాం కదా, 8 లోటాలకి ఒక లోటా వచ్చేసి బియ్య పిండి, ఇంకా ఒక లోటా మొత్తం వేసేసుకుని ఇంకా దీనిలో వాటర్ కలుపుకోవాలండి. అంటే శుద్ధం లేకుండా కలుపుకుంటూ ఉండాలి. కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఇంకా మొత్తం అలా తిప్పుకుంటూ ఉండాలండి, శుద్ధం లేకుండా.
చూసారు కదా, మొత్తం ఇలా వాటర్తో ఇలా మిక్స్ చేసుకోవడమే. ఇప్పుడైతే మనం ఏదైతే మనం వాటర్ పెట్టాము కదండి పొయ్యి మీద, మరుగుతూ ఉన్నాయి కదా, ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చు. దానిలోకి మనం జీలకర్ర అలాగే వాము కూడా యాడ్ చేసుకుంటారండి ఈ వడియంలోకి, టేస్ట్ కూడా బాగుంటుంది. చూసారు కదా, మొత్తం వేసేసుకున్నాము. ఇంక మొత్తం గరిటతో ఒకసారి అలా తిప్పుకోవాలండి. మనకి చిక్కగా అయ్యేంత వరకు తిప్పుకుంటూ ఉండాలి. అండ్ అలాగే చిక్కగా అయ్యేంత వరకు మనం ఉడికించుకోవాలన్నమాట. చూడండి, ఇంకొంచెం టైం పట్టిద్ది చిక్కగా అవడానికి. సోడా అండి, ఇది సోడా యాడ్ చేశారు మా అమ్మగారు అయితే. సోడా కూడా యాడ్ చేసుకుంటే ఆ వడియం కూడా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మళ్ళీ కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకోవచ్చు దీనిలో. మనం సోడా వేసుకుంటే ఏంటంటే అండి, మనం వేపుకునేటప్పుడు కూడా ఆ వడియం కూడా చాలా బాగుంటుంది అనమాట. భలే భలే ఏగుతూ ఉండిద్ది అది. చూసారు, మొత్తం ఇలా ఒకసారి గరిటె అలా తిప్పుకోవాలి. చిక్క పడేంత వరకు మనం ఇంకా అలా ఉంచుకోవాలండి పొయ్యి మీద. చూస్తున్నారు కదా, ఇలా మనం చాలా అన్నీ ఇలా కరెక్ట్గా వేసుకుంటే అండి నీట్గా వడియం అనేది వచ్చిద్ది. అండ్ అలాగే ఒక సంవత్సరం పాటు ఉండిద్ది అనమాట. మనమైతే దింపేసుకోవడమే. మొత్తం చాలా వరకు అయితే చిక్కబడిపోయింది. ఇంకా మనమైతే దీనిలో ఒక కాటన్ క్లాత్ తీసుకుని నీట్గా దాన్ని వాష్ చేసుకుని మనం ఇంకా మంచం మీద కన్నా ఇలా మనం టెర్రస్ మీద వేసుకుంటే అండి చాలా తొందరగా ఎండకి ఎండుతాయి కదా. ఇంకా మనమైతే గిన్నెలో ఒకటి వేసేసుకుని ఇంకా వేసేయడమే ఫాస్ట్గా. ఈసారి అయితే మేము లేట్గా వేసాం, ఎందుకంటే చాలా వరకు అయితే 10 రోజులు 15 రోజులు బాగా వర్షాలు పడినాయి కదా, ఎండలు అయితే లేవు కదా. ఇంకా అందుకని మేము ఈ ఇయర్ అయితే లేట్గా వేసాం వడియాలు అనేది. ఇంకా మొత్తం ఇలా నీట్గా వేసేసుకోవడమే. చాలా బాగుంటాయండి, చాలా టేస్ట్గా ఉంటాయి అన్నమాట saggu biyyam vadiyalu.
ఇంకా మొత్తం అంటే ఎలాంటి గాలి వచ్చినా సరే ఎగరకుండా ఇంకా చుట్టూరు రాయలు అయితే పెట్టేసామన్నమాట. చిన్నగైనా వేసుకోవచ్చు వడియాలు, పెద్దగా అయినా వేసుకోవచ్చు అండి. ఇంకా వడియం మనం వేయించుకునేటప్పుడు ఇంకా చాలా పెద్దగా వస్తుంది అనమాట. ఇంకా నీట్గా మొత్తం ఇలా అంతా వేసేసుకోవడమే. ఇంకా మా అమ్మగారు అయితే ఫస్ట్ రోజు ఒక లోటాడికే వేశారు. ఇంకా పల్లెటూర్లు అంటే ఖచ్చితంగా సమ్మర్ ఏమేమైతే వేస్తారో అవన్నీ వేసుకుంటారండి. వడియాలు కానీ పచ్చళ్ళు కానీ అన్నీ చేసుకుంటారనమాట. చూసారు కదా, భలే భలే పచ్చగా చెట్లు, గాలి అసలు భలే వచ్చిందండి. చూడండి, మనకి ఇంకా అప్పుడప్పుడే కదా టెర్రస్ మీదకి ఎక్కుతాము, భలే అనిపించిద్ది అప్పుడు. ఇంకా మేమైతే నీట్గా వేసేసామన్నమాట వడియాలు అయితే. ఇంకా మనం ఇంకా ఈవినింగ్ తెచ్చేసుకోవడమే అండి, ఎండుతాయి కదా. అప్పుడు ఏంటంటే ముక్కలు ముక్కలుగా అవ్వకుండా తీసే బదులు ఇలా మనం నీట్గా మొత్తం వెనకాల తిప్పి క్లాత్ నీట్గా కొంచెం లైట్గా వాటర్ కొట్టుకుంటూ ఉంటే మనము కొంచెం ఒక 10 నిమిషాలు ఆగినాక ఆ వడియం అనేది కొంచెం నానిద్ది కదా, చాలా తీసుకుంటాకి చాలా ఈజీగా ఉండిద్దండి. ఇంకా మొత్తం ఇలా వచ్చేసిద్ది అనమాట. ఇంకా మొత్తం తీసుకుని ఒక బేషన్లో వేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, వడియం అనేది చాలా వరకు అయితే నీట్గా వచ్చింది, ఎలాంటి ముక్కలు లేకుండా. అలా ఎండినట్టు వెంటనే తీస్తే అది ముక్కలు అయిపోతాయి అనమాట. అలా ముక్కలు కాకుండా ఇలా వాటర్ కొట్టుకుని తీస్తే చాలా బాగుంటుందండి వడియం మాత్రం. ఇంకా మొత్తం ఇలా తీసేసుకుని పెట్టేసుకుని మా అమ్మగారు అయితే చాలా బాగా వేస్తారండి. ఈ వడియాలే కాదు, మళ్ళీ మినప్పప్పుతో వడియాలు వేస్తారు కదా, నేను నెక్స్ట్ మన యూట్యూబ్ ఛానల్లో ఆ వీడియో కూడా పెడతాను, ఖచ్చితంగా చూడండి. చాలా ఈజీ అనమాట వడియాలు వేసుకోవడం. ఇంకా మొత్తం బేషన్లో కానీ క్లాత్లో కానీ మొత్తం ఇలా పెట్టేసుకుంటే సాయంత్రానికి చాలా తొందరగా ఎండుతాయండి. గాలికి కూడా పెట్టినా చాలా తొందరగా అయిపోతాయి అన్నమాట. అంటే ఆ మెత్తదనం అనేది పోయిద్ది.
ఇంకా నెక్స్ట్ డేకి ఎండబెట్టుకోవచ్చులే అనుకుంటే మళ్ళీ స్మెల్ వస్తుంది అనమాట. అలా చేయకండి. ఆ ఈవినింగ్కి ఇలా వాటర్ కొట్టి తీసేసి మనం ఇంకా గాలికి కూడా పెట్టచ్చు, ఫ్యాన్ గాలికి కూడా. అవి కొంచెం ఎండుతాయి కదా, కొంచెం గాలి కారుతూ ఉంటాయి కదా, మనం నెక్స్ట్ డేకి నీట్గా ఎండలో పెట్టుకోవచ్చండి. అప్పుడు బాగా ఎండుతాయి అన్నమాట ఎండలో పెడితే. ఇంకా మొత్తం తీసేసి నెక్స్ట్ డేకి మనం ఎండలో పెట్టేసుకోవచ్చండి. చూస్తున్నారు కదా, భలే ఎండినాయి కదా. నెక్స్ట్ డేకి మేము ఎండలో పెట్టాము, భలే క్రిస్పీ క్రిస్పీగా కనిపిస్తున్నాయి కదా. చాలా ఈజీ అండి, ఖచ్చితంగా మీరు ఒకసారి ట్రై చేసేయండి ఇలాంటి స్టైల్లో వడియాలు. చూస్తున్నారు కదా, అసలు వడియం వేపుకుంటే చాలా టేస్ట్గా వచ్చిందండి. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసేయండి. చూసారు కదా, ఆ వడియం భలే ఎండినాక భలే కనిపిస్తుంది కదా. వేయించుకుంటే చాలా బాగుంటుంది. మనం పప్పులో కానీ పప్పు చారులో కానీ మనం ముద్దపప్పు కానీ ఆవకాయ తినేటప్పుడు కానీ వేయించుకుని తింటే ఆ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. చూసారు కదా, ఆ వడియం వేయించుకుంటే చాలా వరకు అయితే బాగా వేగినాయి అన్నమాట. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేసేయండి అండి, అసలు మిస్ కాకండి ఇలాంటి వడియాలు. మనం బయట కొనుక్కునే బదులు ఇలాంటి వడియాలు వేసుకుంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. మన యూట్యూబ్ ఛానల్లో నెక్స్ట్ బీపును అలాగే మినప్పప్పు వడియాలు కూడా వస్తాయండి. మీరు కూడా ఖచ్చితంగా చూడండి. మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే please subscribe. Thank you so much. Bye.